పాడి రైతులకు ముందుగా నమస్కారం అండి. మీరు ఇక్కడ చూస్తూ ఉన్నటువంటి గిర్రి బుల్లు అమ్మకానికి కలదని ఒక రైతు మనకు ఈ వీడియో పంపించడం జరిగిందండి. బుల్లు క్వాలిటీ వైజ్ అయితే మాత్రం చాలా బాగుంది, సూపర్ క్వాలిటీ, మంచి క్వాలిటీ అండి బుల్లు మాత్రం. ఎవరైనా సరే డైరీ ఫామ్ మెయింటైన్ చేస్తున్న వాళ్ళు, ఐదు ఆరు ఆవులు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఒక బుల్లును మెయింటైన్ చేసుకున్నట్లయితే చాలా ఖర్చు అనేది తగ్గిపోతుంది. అలాగే క్వాలిటీ కూడా చాలా మంచిగా ఉంటుంది. బుల్లు మాత్రం చాలా బాగుందండి. క్రాసింగ్ పర్పస్లో మాత్రం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ అంటున్నారు. డైరీ ఫామ్ వాళ్ళకు చాలా ఈజీ అవుతుందండి. ఎందుకంటే సెమీ వేయించే కంటే కూడా బుల్లుతో క్రాసింగ్ చేయడం చాలా ఉత్తమం. ఎందుకంటే మంచి మంచి దూడలు పుడతాయి. దీని మదర్ మిల్క్ కెపాసిటీ వచ్చేసి ఒక రోజుకు పదహారు లీటర్లుగా చెప్తున్నారు. అలాంటప్పుడు ఇటువంటి బుల్లు ఒకటి ఉంటే చాలండి డైరీ ఫామ్లో. ఐదు ఆవులు ఉన్నప్పుడు ఖచ్చితంగా ఒక బుల్లును మెయింటైన్ చేసుకోగలిగితే చాలా ఆదాయం అనేది మనకు ఉంటుంది. ఈ బుల్లు వచ్చేసి హైదరాబాద్లో ఉందండి. హైదరాబాద్ మణికొండలో ఉంది. క్రాసింగ్ పర్పస్కి అయితేనే ఇస్తారంట. డైరీ ఫామ్ వాళ్ళకైతే మాత్రం ఖచ్చితంగా ఇస్తారంట. ఆవు మా బుల్లు మాత్రం చాలా బాగుందండి. ఆవుల మీద క్రాసింగ్ మాత్రం చాలా బాగా అవుతుందని చెప్తున్నారు. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంది అంటున్నారు. మీరు క్వాలిటీ చెక్ చేసుకోవచ్చు, చాలా బాగుంది క్వాలిటీ మాత్రం. డైరీ ఫామ్ వాళ్ళకు చాలా యూజ్ అవుతుందని చెప్తున్నారు. ఇది హైదరాబాద్ మణికొండలో ఉందండి. దీని ధర విషయానికి వచ్చేసి మనకు రైతు అరవై ఐదు వేలకి చెప్తున్నారండి. ఇదైతే ఫిక్స్ కాదు, మనం బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. బార్గెనింగ్ చేసుకోవచ్చు, బేరం ఆడుకోవచ్చు. మనకు బుల్లు నచ్చినట్లయితే డైరెక్ట్ బుల్లు దగ్గరికి వెళ్ళి చూసి చెక్ చేసుకొని మనం బేరం ఆడుకోవచ్చు. టైటిల్లో రైతు నెంబర్ ఇస్తాను. మీకు ఎటువంటి సమాచారం కావాలన్నా సరే, రేటు వివరాలు, అలాగే ఈ బుల్లు పూర్తి సమాచారం తెలుసుకోవాలన్నా సరే ఆ నెంబర్ కాల్ చేసి పూర్తి సమాచారం అడిగి తెలుసుకోండి. బుల్లు మాత్రం చాలా బాగుంది. మరిన్ని వీడియోస్ కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my YouTube channel. అలాగే మీరు ఈ వీడియో ఎక్కడి నుంచి చూస్తున్నారు, ఏ ఊరి నుంచి చూస్తున్నారో ఒకసారి మీ ఊరి పేరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరిన్ని గేదెల కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my YouTube channel. Quality మాత్రం చాలా బాగుందండి బుల్లుది. నా సజెషన్ అయితే మంచి క్వాలిటీ అని చెప్తున్నాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కావాల్సిన వాళ్ళు సంప్రదించండి.